హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం యాభై నుంచి డెబ్బై రూపాయలు, ఉజాలా వంకాయ నలభై నుంచి అరవై రూపాయలు, వరి వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు, బాటిల్ బ్రింజల్ ముప్పై నుంచి యాభై రూపాయలు, పెన్సిల్ బీన్స్ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు, చౌ వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు అరవై నుంచి డెబ్బై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా మూడు వందల యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట యాభై, బెండకాయ కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు, ముల్లంగి కేజీ పది నుంచి పద్దెనిమిది రూపాయలు, ఊటీ క్యారెట్ యాభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ముప్పై నుంచి యాభై, బీట్రూట్ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, నూకల్ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, పాత అల్లం ముప్పై రూపాయలు, కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు, పొట్లకాయ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఉర్లగడ్డ కేజీ పదహైదు నుంచి ముప్పై రూపాయలు, అలసందకాయలు ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, మునక్కాయ కేజీ నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా కేజీ వంద నుంచి నూట ఎనభై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు, రెడ్ క్యాబేజ్ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు, టమాటా చెర్రీ కేజీ అరవై నుంచి ఎనభై రూపాయలు, దోసకాయ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, బేబీ సొరకాయ కేజీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. ముళ్ళు కాకర కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. పన్నీరు కాకర కేజీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ నూట ఎనభై, ముప్పై కిలోల బాక్స్ మూడు వందల యాభై పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. అదేవిధంగా రైతులందరికీ ముఖ్య గమనిక ఏమిటంటే చెన్నై కోయంబేడు మార్కెట్ సంక్రాంతికి రెండు రోజులు సెలవు ఉంటుందండి. సో దీని ప్రకారం రైతులు ఎప్పుడు క్రాప్స్ కటింగ్ చేసుకోవాలో గ్రూప్స్లో ఉన్న వాళ్ళని కానీ లేదా మండీల్లో ఉన్న రైటర్స్ని కానీ అడుక్కొని ఎప్పుడు కట్ చేసుకోవాలో ప్లాన్గా చూసుకొని కట్ చేసుకొని మార్కెట్కి వేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.